హలో గైస్, నేను మీ Sushruth and welcome back to YouTube channel Sushruth. ఇవాళ వచ్చేసి పోలేలు అయితే చేయబోతున్నాము. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే పోలేలు చేసుకో. పోలేలకు కావాల్సిన పదార్థాలు బెల్లం, గోధుమ పిండి, శనగపప్పు. ఉడకబెట్టుకున్న తర్వాత ఇలా వాటర్ని వడపోసుకోవాలి. ఆ తర్వాత దీంతో ఈ వాటర్తో కర్రీ చేసుకోవచ్చు. ఇప్పుడు పప్పుని బెల్లంలో కలిపి మిక్సీలో దుబ్బుకుందాం. ఇంకా పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు పోలేలు చేసుకుందాం. మనం పోలేలు చేసుకునే లోపు పెంక వేడవుతుంది. ఫస్ట్ ఇలా చిన్న బిళ్ళలు వేసుకొని పెంక మీద వేసుకోవాలి.
మన బాడీలో బ్రెయిన్ అనే పార్ట్ ఉంటదిరా, కొంచెం వాడండి, కొంచెం వాడండి, ఉంది కదా.
ఇప్పుడైతే వీటిని పక్కన పెట్టేసుకోవాలి.
త్రీ.
ఎందుకు ఇలా చిన్న బిళ్ళలు చేసుకోవాలంటే ఫస్ట్ వెంకయ్యకి చేసుకోవాలంట. వెంకయ్య అంటే గణపతి.
ఏం చెప్పావురా?
త్రీ.
ఇప్పుడు పోలేలు రెడీ చేసుకుందాం. ఇలా రెడీ అయిన తర్వాత కవర్పై ఆయిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా పోలేలని ఒత్తుకోవాలి. ఇలా రెడీ అయిన పోలేల మీద పెంక ఆయిల్ వేసుకుందాం. నెక్స్ట్ ఈ పోలేలు పెంక మీద వేయాలి.
5 minutes later.
కామెడీయా మళ్ళీ? కొడితే తలకాయ కొబ్బరికాయలా పగిలిపోతుంది.
ఇంకో ఐదైనాక దేవుడికి నైవేద్యం పెట్టుకుంటాం. ఇప్పుడు పూరి ప్రెస్ మీద కూడా పోలేలని చేసుకోవచ్చు. పూరి ప్రెషర్ మీద కవర్ వేసి ఆయిల్ అప్లై చేసి కూడా ప్రెస్ చేసుకోవచ్చు. ప్రెస్ చేసుకునేటప్పుడు మెల్లిగా ప్రెస్ చేసుకోవాలి.
5 minutes later. 5 minutes later.
పోలేలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నైవేద్యం పెట్టుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం.